బూరుబుగ్గల ప్రసాద్ అంటే ఇట్టే గుర్తుపడతారు అలనాటి ప్రేక్షకులు. కన్నవారిని పీడించే కొడుకుగా, రాటుతేలిన పోలీస్ ఉన్నతాధికారిగా, తండ్రిగా ఎన్ని రకాల పాత్రలో నటించినా వాటిల్లో ఇట్టే ఇమిడిపోగల ఆయన 1400కు పైగా చిత్రాల్లో నటించిన గొప్ప నటుడు. 4.5 దశాబ్దాలుగా సినీ రంగంలో ఉంటూ రికార్డు స్థాయిలో చిత్రాల్లో నటించారు. ఈ నేపథ్యంలో prasadbabu గారి కుటుంబం గురించి, కొడుకు కోడలు గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. చిరంజీవి, హరిప్రసాద్, సుధాకర్, prasadbabu, Narayana Rao వీరంతా మంచి స్నేహితులు. రోజంతా కలిసి సినిమా అవకాశాల కోసం ప్రయత్నం చేసేవారు. అందరూ ఎవరి స్థాయిలో వారు బాగానే స్థిరపడ్డారు. వీరిలో ఒకరే prasadbabu. హీరో కావాల్సిన అన్ని లక్షణాలు ఉన్నా అవకాశాలు లేక క్యారెక్టర్ నటుడిగానే స్థిరపడ్డారు. ఎక్కువగా చిరంజీవి గారి సినిమాల్లో నటించేవారు. చిరంజీవితో కలిసి మనఊరి పాండవులు, మొండిఘటం, ఆపద్ బాంధవుడు, రుద్రవీణ, హీరో వంటి సినిమాల్లో కలిసి నటించారు. రజనీకాంత్తో కలిసి అంతులేని కథ సినిమాలో నటించగా ఈ సినిమాలో కమల్ హాసన్, జయప్రదలు కూడా నటించారు. ఎన్టీఆర్తో కలిసి బొబ్బిలిపులి, మేజర్ చంద్రకాంత్ చిత్రాల్లో నటించారు. ఇక ఆయన స్వస్థలం ఒంగోలు. కెరీర్ తొలినాళ్లలో విలన్ పాత్రలో మెరిసినా ఆ తరువాత సహాయక దర్శకుడిగా కూడా పనిచేశారు. డైరెక్టర్ అవ్వాలనే కోరిక ఉన్నా తన తోటి నటులు చేతులు కాల్చుకోవడం చూసి తన ప్రయత్నం మార్చుకున్నారు. మురారి సినిమాలో మహేష్ బాబుకు అన్నయ్యగా కూడా నటించిన prasadbabu బుల్లితెరపైన తనదైన ముద్ర వేసుకున్నారు. వయసు మీద పడటంతో ఇప్పుడు నటనకు కాస్త దూరంగా ఉంటూ ఏదైనా మంచి పాత్రలు వస్తే తప్ప prasadbabu నటించడం లేదు. ఇక prasadbabu గారు తన కుటుంబం గురించి చెప్తూ, నా భార్య పేరు చంద్రమణి, మాకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి, అమ్మాయి పేరు శ్రీలక్ష్మి, అబ్బాయి పేరు శ్రీకర్ అంటూ తన ఫ్యామిలీ గురించి చెప్పుకొచ్చారు. prasadbabu గారికి తొలినాళ్లలో హీరోగా మంచి అవకాశాలు వచ్చాయి. అయినా హీరోగా చేస్తున్న సమయంలో తన ఫ్రెండ్స్ అందరూ చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసేవారు. ఆయనకు ఉత్తమ హీరోగా చాలా అవార్డ్స్ కూడా వచ్చాయి. కానీ సినిమా ఇండస్ట్రీలో రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. ఈ రోజు హీరోగా ఉన్న వాళ్ళే రేపు సైడ్ క్యారెక్టర్స్ చేయవచ్చు. ఇప్పుడు సైడ్ క్యారెక్టర్స్ చేస్తున్న వాళ్ళే రేపు పొద్దున్న పెద్ద హీరో అవ్వచ్చు. అలాగే అప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసే శివశంకర వరప్రసాద్ అలియాస్ చిరంజీవి గారు కూడా అలా సైడ్ క్యారెక్టర్స్ చేస్తూనే సినిమా సినిమాకి తన నటనను ఇంప్రూవ్ చేసుకుంటూ అందరి దృష్టిని ఆకర్షించారు. తనకు ఎంత చిన్న క్యారెక్టర్ వచ్చినా తన మార్కు నటనను చూపిస్తూ రోజు రోజుకు తన నటనలో వచ్చే మార్పు ఆశ్చర్యపడేవారు. అంటే ఆయన కష్టం ఎంతలా ఉందనేది అర్థం చేసుకోవచ్చు. అలా చిరంజీవి గారు క్రమక్రమంగా సినిమాలు చేస్తూ ఎప్పుడైతే ఖైదీ సినిమా వచ్చిందో చిరంజీవి గారు మెగాస్టార్ అయిపోయారు. చిరంజీవి గారు హీరో అయిన తర్వాత వారి రూమ్మేట్స్ అయిన సుధాకర్, నారాయణరావు, ప్రసాద్ బాబులకు డైరెక్టర్స్ తో చెప్పి మంచి క్యారెక్టర్స్ ఇప్పించారు. ప్రసాద్ బాబుకి రుద్రవీణ, యముడికి మొగుడు లాంటి సినిమాల్లో మంచి వేషం ఇప్పించారు. ప్రసాద్ బాబుకి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. ప్రసాద్ బాబు వారసుడుగా అతని కుమారుడు శ్రీకర్ సైతం నటుడిగా కొనసాగుతూ ఉన్నారు. వెండితెరపైన కొన్ని సినిమాల్లో నటించినా సరైన అవకాశాలు రాకపోవడంతో బుల్లితెరపై తన అదృష్టాన్ని పరీక్షించుకుని బిజీ యాక్టర్ గా మారిపోయారు. ఇక శ్రీకర్ భార్య అనగా ప్రసాద్ బాబు గారి కోడలు సైతం మనందరికీ బాగా తెలిసిన హీరోయిన్. ఆమె మరెవరూ కాదు, 2004లో నవదీప్ హీరోగా, తేజ డైరెక్టర్ గా వచ్చిన జై అనే సినిమాతో హీరోయిన్ గా ఎంటర్ అయిన సంతోషి. 2005లో శ్రీహరి గారి సరసున నువ్వొస్తానంటే నేనొద్దంటానా, ఒక్కడు సినిమాల్లో నటించారు. ఆ తర్వాత 2007లో శ్రీను వైట్ల దర్శకత్వంలో వచ్చిన డి అనే సినిమాలో కుమారి పాత్రలో నటించారు. 2001 నుంచి హీరోయిన్గా తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో పలు సినిమాల్లో నటించిన సంతోషి నటుడు శ్రీకర్ని బుల్లితెరపై నటిస్తున్న క్రమంలో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. ఇప్పటికీ వీరిరువురు కలిసి పలు సీరియల్స్ లో నటిస్తూ ఉండడం విశేషం. అది కూడా ఎక్కువగా తమిళ సీరియల్స్ లో. శ్రీకర్, సంతోషి, ప్రసాద్ బాబుల కుటుంబానికి సంబంధించిన కొన్ని రేర్ ఫొటోస్ ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఏది ఏమైనా నటుడు ప్రసాద్ బాబు గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.